కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ రొహింగ్యా ముస్లింలందరినీ ఇక్కడి నుంచి తరిమేస్తామని చెప్పి ప్రకటన చేశాడు. ఈ ప్రకటన ఈ రోజే కాదు, ఎన్నికలు వచ్చిన ప్రతి సందర్భంలో ఈ రకమైన రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారు. వాస్తవంగా రొహింగ్యా ముస్లిమ్స్ అనేవాళ్ళు మయన్మార్ దేశంలో అక్కడ మిలిటరీ పాలకుల దాడుల నుంచి ప్రాణాలు కాపాడుకోవడం కోసం అనేక దేశాలకు వెళ్ళిపోయారు. అందులో కొద్ది మంది ఇండియాకు వచ్చి ఇక్కడ తలదాచుకుంటున్నారు. వాళ్ళు శరణార్థులుగా, కాందిశీకులుగా వచ్చారు తప్ప చొరబాటుదారులు కాదు, ఉగ్రవాదం చేయడం కోసం వచ్చిన వాళ్ళు కాదు. హైదరాబాద్లో 4 నుంచి 5 వేల మంది ఉంటారు. అత్యంత నిరుపేదలు, మహిళలు, చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, వాళ్ళు ఇళ్లల్లో పనులు చేసుకొని, కూలి పనులు చేసుకొని బతుకుతున్న వాళ్ళు, చిన్న చిన్న గుడిసెల్లో ఉంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ పోలీస్ సూపర్విజన్లో ఉంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ United Nations High Commission identity కార్డులు ఇచ్చి ఆర్థిక సహాయం అందించి వాళ్ళు బ్రతకడానికి అవకాశం కల్పించేటటువంటి పరిస్థితి. వాళ్ళని ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తారా? వాళ్ళని ప్రమాదకరంగా చిత్రీకరించి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తారా? ఈ రకంగా అసలు వాస్తవంగా రోహింగ్యాల మీద మీరు నిజంగా వాళ్ళని అడ్డుకోదలుచుకుంటే కేంద్రంలో మీరే అధికారులు ఉన్నారు. ఇప్పటి వరకు 11 ఏళ్ళు మీరేం చేయలేదు. కనీసం ఎంతమంది రోహింగ్యా ముస్లింలు ఇండియాలో ఉన్నారో హోంశాఖ దగ్గర అసలు లెక్కలే లేవు. నేను ఆర్టీఐ కింద అడిగితే మా దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అలాంటి వివరాలు అందుబాటులో లేవు అని చెప్పారు. వాళ్ళ అందుబాటులో వివరాలు లేవు, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలేం లేవు. కానీ వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడం వచ్చిన వాళ్ళకి మానవతా సహాయం అందించి వాళ్ళు బతకడానికి ఏదైనా అవకాశం కల్పించాలి. ఒక హ్యూమన్ రైట్స్ వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళకి కల్పించాలి తప్ప వాళ్ళని ఇప్పుడు తిరిగి వెనక్కి పంపించినా కానీ అక్కడ ఇమీడియట్గా అక్కడ వాళ్ళందరినీ మొత్తం స్మాష్ చేసే పరిస్థితి అక్కడ ఉంది. అట్లాంటి వాళ్ళకి మానవతా సాయం అందించాలి. ఇప్పటికి ప్రపంచంలో ఎక్కడ ఘర్షణలు జరిగినా, మన నైబర్ కంట్రీస్లో ఎక్కడైనా జరిగితే మనం ఆ రకంగా వచ్చిన వాళ్ళకి సహాయం అందించాం. వీళ్ళ పట్ల కూడా అదే రకంగా వ్యవహరించాలి తప్ప ఉగ్రవాద ముద్ర వేసి ఆ రకంగా రాజకీయ లబ్ధి పొందుదాం అనుకోవడం సమంజసం కాదు.